ఈరోజు మనము సృష్టి గురించి తెలుసుకుందాం. సృష్టి అంటే ఏంటి? మీకే ప్రశ్న తెలీదా? సృ అంతే, మన చుట్టూ ఉండేదే సృష్టి. ఆ సృష్టిలోనే ఎవరుండారు? మనం ఉండాం. ఇదంతా ఏంటి? మన చుట్టూ ఉండేది సృష్టి. ఆ సృష్టిలోనే మనం ఎవరున్నారు? మనం ఉన్నాం. ఈ సృష్టి ఎలా ఏర్పడింది? ఈ సృష్టి ఎలా ఏర్పడిందంటే ఆదికాండం అంటే మొదటి పుస్తకం, బైబిల్లో మొదటి పుస్తకం ఉంటుంది కదా. ఈ ఆదికాండం మనం చదివినట్లయితే ఈ ఆదికాండంలో సృష్టి గురించి రాయబడిందనమాట. బైబిల్ తెలుసు కదా మీకు, దీన్ని బైబిల్ అంటారు. ఫస్ట్ పుస్తకం ఏంది? ఆదికాండం. ఈ ఆదికాండం మొదటి గ్రంథం నుంచి, మొదటి అధ్యాయం నుంచి ఏమని రాయ రాసింటారంటే సృష్టి అంటే ఈ సృష్టి ఎలా ఆరంభించబడింది, ఎవరు, మీరు మాట్లాడొద్దు పెద్దోళ్ళు, ఎట్లా ఆరంభించారు, ఎవరు ఆరంభించారు అనేది ఈ యొక్క అధ్యాయంలో ఈ బైబిల్లో రాయబడి ఉందన్నమాట. అయితే మనము ఈ భూమి మీద ఇప్పుడు ఉన్నాం కదా, మనము లేనప్పుడు, భూమి మీద ప్రజలు లేనప్పుడు ఈ భూమి ఎట్లా ఉన్నదంటే ఈ భూమికి ఒక ఆకారం అనేది లేదంట. ఆకారం అంటే ఏంటి? ఇప్పుడు మనిషి ఎట్లుంటాడు? రెండు కళ్ళు, ఒక ముక్కు, రెండు చేతులు, ఒక నోరు, రెండు కాళ్ళు ఉంటాయి కదా. దీన్ని బట్టి మనల్ని మనం మనల్ని ఏమంటారు? మనిషి ఆకారము అని అంటారు కదా. ఇప్పుడు అక్కడ కోడి ఉంది, దాన్ని ఏమని పిలుస్తాం మనము? కోడి అంటాం. ఎందుకు? చూడడానికి కోడి ఆకారం ఉందన్నమాట. ఆ విధంగా ఏ ఆకారంలో ఉంటే దానికి ఆ పేరు పెడతా వచ్చినారనమాట. అదేవిధంగా ఈ సృష్టి లేనప్పుడు దీనికి ఒక ఆకారం అనేది లేదంట. అయితే దేవుడైన యెహోవా ఏం చేశాడంటే ఈ యొక్క ఆకారం లేనటువంటి ఈ యొక్క భూమిని, భూమికి ఒక ఆకారము ఇస్తా వచ్చినాడంట. నీళ్ళు, భూమి మొత్తం ఇదంతా నీళ్ళే ఉండేటివి. భూమి అనేది ఇప్పుడు మనం నేల మీద నడుస్తున్నాం కదా, ఈ నేల అనేది అప్పుడు లేదన్నమాట. అంతా ఎక్కడ ఎట్లుండిందంటే నీళ్ళతో కప్పబడి, నీళ్ళతో నిండబడి ఉండిందన్నమాట. అప్పుడు దేవునికి ఒక ఆలోచన వచ్చింది, ఈ నీళ్ళను వేరు చేయాలి, భూమిని వేరు చేయాలి, ఆకాశాన్ని వేరు చేయాలి, అప్పుడే సృష్టి బాగుంటుంది అని ఆలోచన చేశాడనమాట. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆలోచన చేసి భూమిని వేరు చేసినాడు, ఆకాశాన్ని వేరు చేసినాడు, సముద్రాన్ని వేరు చేసినాడు. ఒకవేళ సముద్రం అంతా ఒక చోట లేకుండా ఉండింది అనుకోండి, భూమిపైన మనుషులము ఉండేవాళ్ళం కాదు. ఎందుకు? నీళ్ళల్లో మనిషి బతుకుతాడా? బ్రతకలేడు కదా. ఊపిరి అవసరం మనిషికి. కాబట్టి నీళ్ళల్లో బ్రతకలేడు. కాబట్టి మనిషికి భూమి అవసరం. కాబట్టి దేవుడు ఏం చేసినాడు? ఆ నీళ్ళన్నిటినీ వేరు చేసి ఒక సముద్రాలుగా తయారు చేశాడన్నమాట. ఎన్ని సముద్రాలు ఉండే మనకు? మహాసముద్రాలు ఎన్ని? ఐదు ఉన్నాయి. బా బాగా నేర్చుకున్నారు మీరు, బాగా చదువుతున్నారు. అయితే ఎన్ని ఉన్నాయి మహాసముద్రాలు? ఐదు ఉన్నాయి అన్నమాట. అట్లా దేవుడు వేరు చేసాడు. ఒకవేళ వేరు చేయకపోతే మనిషి భూమి మీద జీవించలేడన్నమాట. సరే, ఇప్పుడు ఆకాశం వేరైపోయింది, భూమి వేరైపోయింది, నీళ్లు వేరైపోయినాయి. ఇంక ఇప్పుడు ఏం చేయాలి దేవునికి? ఏం చేయాలని దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటే దేవునికి ఒక ఆలోచన వచ్చిందనమాట. సరే, ఆకాశం ఉంది, భూమి ఉంది, నీళ్ళున్నాయి. ఈ భూమి మీద కొన్ని జంతువులు, కొన్ని చెట్లు ఇలా ఉంటే, ప్రాణులు ఉంటే చాలా బాగుంటుంది భూమి అని దేవుడు ఆలోచన చేసి ఏం చేశాడంటే భూమి మీద కొన్ని జంతువుల్ని కలగజేస్తూ వచ్చినాడు అనమాట. ఇంకా భూమి మీద కొన్ని చెట్లని కలగజేస్తూ వచ్చినాడు. చాలా మందికి ఒక డౌట్ వస్తుంది. మీకు ఏం ఏం డౌట్ అంటే, చెట్టు ముందా విత్తనం ముందా? మనం ఆలోచించినప్పుడు ఏదైనా విత్తనం వేస్తేనే కదా చెట్టు వస్తుంది, అంతే కదా. విత్తనం లేకపోతే చెట్టు వస్తుందా? మనం ఇప్పుడు భూమి దున్నుతాము, వరి కావాలంటే ఏం చేస్తాం? ముందు వడ్లు వేస్తాం, ముందు వడ్లు చల్లుతాం కదా మనము. వడ్లు బాగా నానబెట్టేసి మొలకొచ్చినాక వడ్లు చల్లుతాం. ఇప్పుడు పొద్దు తిరుగుడు పువ్వు కావాలంటే ఏం చేస్తాము? ఆ విత్తనాలు నాటుతాం కదా. చిక్కుడుకాయ పంట రావాలంటే ఏం చేస్తాం? విత్తనాలు నాటుతాం. ఏ పంట రావాలంటే ఆ విత్తనాలు నాటుతాం. అదేవిధంగా దేవుడు ఏం చేశాడు తెలుసా? మొట్టమొదటిగా చెట్టునే కలగజేశాడు, విత్తనాన్ని కాదు. ఎవరిని ఇదేంటి కలగజేసినాడు? చెట్లనే కలగజేశాడు. మీకు ఎవరికైనా ఎవరన్నా ఎప్పుడన్నా మీకు ప్రశ్న చేసినారనుకోండి, వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఫస్ట్ ఫస్ట్ దేవుడు చెట్లనే కలగజేసినాడు, విత్తనాలను కాదు అనేసి. సరేనా? అదే చాలా మంది ఇంకా కోడి ముందా గుడ్డు ము గుడ్డు ముందా అని అడుగుతారు. మీరు ఏం సమాధానం చెప్తారు? కోడే ముందు. ఎందుకంటే దేవుడు ముందు గుడ్డు తయారు చేయలే, దేన్ని చేసినాడంట? కోడిని తయారు చేసినాడు అనమాట. ఈ విధంగా జంతువులు వచ్చేసినాయి, పక్షులు వచ్చేసినాయి, ఆకాశంలో ఎగిరే పక్షులు వచ్చినాయి. తర్వాత ఆకాశంలో మనకు రాత్రిని రాత్రిపూట వెలుగు ఇవ్వడానికి దేన్ని తయారు చేసినాడంటే దేవుడు చందమామని చేసినాడు. పగలు మనకు వెలుగునియడానికి దేన్ని చేసినాడు? సూర్యుని చేసినాడు. ఇంకా రాత్రిపూట చందమామతో పాటి ఇంకా మనకు ఇంకా మంచి వెలుగు కావాలి కదా, దానికోసం చుక్కలను చేసినాడు. మీకు భలే తెలుసు ఆకాశంలో ఏంటుంటాయో కదా. కాబట్టి చుక్కలను కూడా కలగజేసినాడు. ఇప్పుడు సృష్టి ఎంత బాగుందో కదా, పూల మొక్కలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. దేవుడు అవన్నీ చూసినప్పుడు దేవునికి బాగా సంతోషమైంది. అబ్బా, నేను చేసిన సృష్టి ఎంత అందంగా ఉంది అని అనుకున్నాడు అనమాట. అయితే దేవునికి ఒక ఆలోచన వచ్చింది, అరే వీటన్నిటిని నేను చేశాను కదా, ఇప్పుడు వీటన్నిటిని బాగా ఏలడానికి, బాగా అనుభవించడానికి మనిషి ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాడు అనమాట దేవుడు. ఇప్పుడు చూడండి, జంతువులు ఉన్నాయి, అవి బ్రతికిన నాళ్ళు బ్రతుకుతాయి, చచ్చిపోతాయి. పువ్వులను కలగజేసినాడు, అవి బ్రతుకున్న నాళ్ళు ఒక రోజు రెండు రోజులు ఉంటే మళ్ళీ అవి చచ్చిపోతాయి. చెట్లు ఉన్నాయి, అవి తమ జీవితకాలం బ్రతుకుంటే మళ్ళీ చచ్చిపోతాయి. దేనికన్నా ఉపయోగం ఉందా? దేనికి ఉపయోగం లేదు కదా. అయితే వీటన్నిటిని ఉపయోగించుకోవడానికి దేవుడు మనిషిని తయారు చేస్తూ వచ్చినాడు అనమాట. అదేవిధంగా పరలోకంలో దేవుడి దగ్గర ఎవరెవరు ఉంటారు తెలుసా? దేవదూతలు ఉంటారు. వారు దేవుణ్ణి ప్రతి నిత్యం రెస్ట్ లేకుండా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటారంటే ఆరాధన చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ భూమి మీద మనుషుడు కూడా ఆరాధన చేస్తే బాగుంటుంది కదా అని దేవునికి రెండు ఆలోచనలు వచ్చాయన్నమాట. ఒకటేంటి? ఈ సృష్టిని మనిషి ఏలాలని, రెండోది దేవుణ్ణి ఆరాధించాలని దేవునికి ఆలోచన వచ్చి అప్పుడు ఏం చేశాడంటే ఒక మట్టి తీసుకొని మట్టితో బొమ్మను తయారు చేశాడనమాట. బొమ్మను దేవుడు ఎలా ఉన్నాడో అలా చేశాడు మనిషిని. దేవుడు ఎలా ఉన్నాడో అలా చేశాడు. దేవుడు ఒకవేళ రాయిలాగా ఉండింటే మనం కూడా ఎట్లుండేవాళ్ళము? రాయిలాగే ఉండేవాళ్ళం. ఒకవేళ దేవుడు పుట్టలాగా ఉండింటే మనం ఎట్లుండేవాళ్ళం? పుట్టలాగా ఉండేవాళ్ళం. దేవుడు ఒకవేళ కోడిలాగా ఉండింటే మనం ఎట్లుండేవాళ్ళం? కోడిలాగే. కానీ దేవుడు ఏమన్నాడంటే ఈ ఆదికాండంలో మనం చదివినట్లయితే నా స్వరూపమందు నా స్వరూపమందు నేను మనిషిని చేస్తానని దేవుడు ఏం చేసినాడంటే ఇక్కడ రాయించినారు. మీరు చదవండి, ఇంటికి వెళ్ళిన తర్వాత బైబిల్ ఉంటే చదవండి. దేవుడు ఎలా ఉన్నాడో అచ్చం మనల్ని కూడా అదే విధంగా తయారు చేశాడు. ఇప్పుడు మనమందరం ఎవరు ఎవరమంట? దేవుని యొక్క పోలిక. మనం అంటాం కదా, ఇప్పుడు చింటూ అన్నాడు, నువ్వు అచ్చము జేజలాగున్నావత్తా అని కదా. మనం జేజలాగే ఉన్నా, నేను జేజలాగే ఉన్నా, కానీ మనం అందరం ఎవరి పోలికంట? దేవుని పోలిక. మనం ఎట్లున్నామో దేవుడు కూడా అలాగే ఉంటాడు. దేవుడు ఎలాగున్నాడో మనం అలాగే ఉన్నామన్నమాట. ఈ విధంగా బొమ్మను చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే జీవ వాయువును ఊదాడంట. ఎక్కడ? ముక్కులు చేశాడు కదా, రెండు రంధ్రాలు చేశాడు కదా, ఈ రంధ్రాలలో జీవవాయువు అంటే ఏంటి? ఊపిరి. ఎవరి ఊపిరి? దేవుని యొక్క ఊపిరి. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చి ఎవరైనా పడిపోతారు నాన్న, పడిపోయినప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేస్తాం, వినాలా? ఫస్ట్ ఎయిడ్ చేస్తాం, ఇట్లా నొక్కి తర్వాత ఆ వ్యక్తి నోట్లో నోరు పెట్టి ఊదుతాం కదా, దానికి అర్థం ఏంటంటే మన ఊపిరి వానికి అందించడం. ఎప్పుడైతే మనం ఊపిరి అందిస్తామో మనిషి ఏమవుతాడంటే బ్రతుకుతాడనమాట. అదేవిధంగా మనిషి జీవించడానికి ఏం అవసరం? ఖచ్చితంగా ఊపిరి, గాలి అనేది అవసరం అన్నమాట. ఆ గాలి మొట్టమొదటిగా దేవుడు ఆ బొమ్మకి ఎవరి నుండి ఇచ్చాడంట? ఆయన నుండే ఇచ్చాడు. మనం మనందరిలో ఉండేది ఏ గాలి అంట? ఆయన గాలి, ఆయన కలగజేసిన గాలి అనమాట. ఆయన నాసికారంధ్రంలో గా గాలిని ఊదుతానే మనిషికి ఏమొచ్చిందంట? ప్రాణం వచ్చింది. ఏమొచ్చింది? ప్రాణము వచ్చింది. ఎంత అందంగా ఉన్నాడు ఇప్పుడు మనిషి, చూస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఇప్పుడు దేవుని కూడా చాలా సంతోషం వేసింది, ఈ సృష్టిని అంతటిని అనుభవించడానికి నేను ఒక మనిషిని తయారు చేశాను. ప్రతిరోజు ఆ మనిషిని చూసినప్పుడల్లా నా స్వరూపం నేను చూసుకున్నట్లు ఉంటుందని. మన స్వరూపం మనం ఎట్లా చూసుకుంటాం? అద్దంలో. అదేవిధంగా దేవుడు తను తను చూసుకోవాలంటే ఎట్లా చూసుకుంటాడంట?
ఆ మనిషిని చూస్తే దేవుడు ఎట్టున్నాడో అర్థమయ్యేదన్నమాట. ఈ విధంగా ఆ యొక్క మనిషిని చేసినాడు. ఆ మనిషికి ఏమని పేరు పెట్టాడు తెలిసిన? ఆదాము. ఏం పేరు? ఆదాము. భూమి మీద మొట్టమొ మొట్టమొదటి మనిషి పేరు ఏం పేరు నాన్న? ఆదాము. అదేవిధంగా ఆదామును తయారు చేసినప్పుడు ఆదాము చాలా ఒంటరిగా ఉన్నాడు కదా. ఇప్పుడు జంతువులు ఎంతసేపు అని స్నేహం చేస్తాం మనం జంతువులతో? మనం మనకంటూ ఒక తోడు ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు చూడండి, పాలుగాని ఒక్కని పెట్టినామనుకో, ఈడ పాలుగాని దగ్గర ఒక రెండు కుక్కలను, రెండు ఎనుములను, రెండు పిల్లులను, రెండు పక్షులను వదిలామనుకోండి, వాటితో కాలం గలుపుతాడా? కాల పాలు గడపలేడు కదా. మనిషి కాబట్టి మనిషి తోడుండాల, అంతే కదా. మనిషి కాబట్టి మనిషి తోడుండాల. మనమైన స్నేహం ఎవరితో చేస్తాము? జంతువులతో చేస్తామా? మనిషితోనే చేస్తాం కదా. అదేవిధంగా ఆదాముకు తోడుగా దేవుడు ఎవరిని చేసినాడంటే ఒక స్త్రీని తయారు చేసినాడు. ఆ స్త్రీ పేరు ఏం పేరంట? అవ్వ కాదు, హవ్వ. హ హ హవ్వ. హవ్వను తయారు చేస్తా వచ్చినాడు. ఇప్పుడు వారిద్దరిని ఎక్కడ పెట్టాడు తెలిసిన? ఏదేను తోట. మొట్టమొదటిగా దేవుడు చేసినటువంటి ఆ ఏదేను తోటలో పెట్టాడనమాట. ఇప్పుడు హవ్వ ఆదాము చాలా సంతోషంగా ఉన్నారన్నమాట. ఇది సృష్టి యొక్క ఆరంభము, మనిషి పుట్టుక. అర్థమైందా మీకు? మొట్టమొదటి మానవుని పేరేం పేరు? అరే సమాధానం చెప్పురా. మొట్టమొదటి మానవుని పేరేం పేరు? ఆదాము. ఆదామును ఆదాము భార్య ఎవరు? హవ్వ. మొట్టమొదటిగా ఈ యొక్క భూమికి ఆకారం ఉండేదే? ఆకారం అనేది లేదు. ఏముండేది భూమి పైన? నీళ్ళే ఉండేటివి. దేవుడు ఏం చేసినాడంటే వీటన్నిటిని విభజించినాడు అనమాట. అర్థమైంది సృష్టి అంతా? ఓకే, మళ్ళీ వచ్చినప్పుడు నేను ఈ ప్రశ్నలు అడుగుతా, చెప్పాలి, సరేనా? ప్రార్థన చేసుకుందామా? నిన్ను నన్ను చేసింది ఎవరు? దేవుడే చేసినాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, మీకు వేల స్తోత్రమయ్యా. పిల్లల మధ్య మీరు తండ్రి మరి ఎంతగానో పరిచర్య జరిపిస్తూ వచ్చినారు, అందును బట్టి స్తుతిస్తున్నాం ప్రభువా. మరి సృష్టి గురించి పిల్లలు వింటా వచ్చినారు. సృష్టిని చేసింది మీరే అని, మానవుని చేసింది మీరే అని పిల్లలు చక్కగా గ్రహించుటకు చక్కటి జ్ఞానమును మీరే బిడ్డలకు అనుగ్రహించమని, పిల్లలు చదువుతున్న చదువులందు కూడా మీరే తోడుగుండమని, మీరే బలపరుస్తూ రమ్మని యేసే పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Praise.